నమస్కారం అందరికీ. మనం ఈ వీడియోలో అసలు మహాశివరాత్రి అంటే ఏంటి, ఈ మహాశివరాత్రిని ఎందుకు జరుపుకుంటారు, అసలు నిజానికి శివపార్వతుల కళ్యాణం ఈ శివరాత్రి రోజునే జరిగిందా, అంతేకాకుండా పరమశివుడు హలాహలం తన గొంతులో నిలుపుకున్న రోజు కూడా ఇదేనా, ఈ రోజుకు ఎందుకింత ప్రత్యేకత అనే విషయాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ముందుగా శివరాత్రి అంటే అర్థం శివుని రాత్రి అని. నిజానికి ప్రతి నెలలో కూడా ఒక శివరాత్రి ఉంటుంది. కానీ మాఘమాసం చతుర్దశి రోజున కృష్ణపక్షంలో వచ్చే శివరాత్రిని మహాశివరాత్రిగా జరుపుకుంటారు. ఈ రోజు శైవ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన రోజు. ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్తే అసలు ఈ మహాశివరాత్రిని ఎందుకు జరుపుకుంటారంటే అందులో మొదటి కారణం శివపార్వతుల కళ్యాణం ఇదే రోజు జరిగింది అని చెప్పుకుంటారు. పురాణాల ప్రకారం పార్వతీదేవి మహాశివుణ్ణి భర్తగా పొందడానికి ఘోరమైన తపస్సు చేసింది. ఆమె తపస్సుకు మెచ్చుకున్న పరమశివుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్నాడు. ఈ దివ్యమైన వివాహం జరిగిన రాత్రే మహాశివరాత్రి అని భక్తులు నమ్ముతారు. అందుకే పెళ్లి కాని అమ్మాయిలు తమకు మంచి భర్త రావాలని ఈ మహాశివరాత్రి రోజున వ్రతం చేస్తాడు. అలాగే పెళ్ళైన మహిళలు కూడా తమ కుటుంబం సౌఖ్యంగా ఉండాలని ఈ మహాశివరాత్రి రోజున పూజలు చేస్తారు. ఇక రెండవ కారణం లింగోద్భవం. ఒకసారి బ్రహ్మ మరియు విష్ణువు మధ్య ఎవరు గొప్ప అనే విషయం మీద ఒక గొడవ వచ్చింది. అప్పుడు అనంతమైన అగ్నిజ్యోతి స్తంభంగా శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఈ మహాజ్యోతికి ఆది మరియు అంతము ఎవరైతే కనుక్కుంటారో వాళ్లే గొప్ప అని మహాశివుడు చెప్తాడు. ఇది విన్న విష్ణువు వరాహ రూపంలో దానిని వెతకడానికి భూమి మీదకి వెళ్తాడు. అలాగే బ్రహ్మదేవుడు కూడా హంస రూపంలో ముల్లోకాలు చూడడానికి వెళ్తాడు. ఎంత తిరిగినా కానీ వాళ్ళిద్దరూ ఆ జ్యోతికి ఆది మరియు అంతము కనుగొనలేకపోతారు. అప్పుడు వాళ్ళిద్దరూ మహాశివుని మహిమను అర్థం చేసుకొని వాళ్ళిద్దరికంటే పరమశివుడు గొప్పవాడు అని అర్థం చేసుకుంటారు. ఈ సంఘటన జరిగిన రోజే మహాశివరాత్రి అని చాలా మంది చెబుతారు. ఇకపోతే మూడవ కారణం క్షీరసాగర మదనం. దేవతలు మరియు రాక్షసులు కలిపి పాల సముద్రాన్ని చిలికినప్పుడు మొదటగా హాలాహలం అనే ఘోరమైన విషం బయటికి వస్తుంది. ఈ విషాన్ని తీసుకోవడానికి ఎవరూ కూడా ముందుకు రారు. ఈ విషం వల్ల ప్రపంచమే నాశనమయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి సమయంలో పరమశివుడు ఈ విషాన్ని తాగి తన గొంతులో నిలుపుకుంటాడు. అందుకే పరమశివుణ్ణి నీలకంఠుడు అని కూడా అంటారు. ప్రపంచాన్ని కాపాడిన ఆ రాత్రిని మహాశివరాత్రిగా చెబుతారు. ఇకపోతే ఈ మహాశివరాత్రిని భక్తులు ఏ విధంగా జరుపుకుంటారు అని చూసుకున్నట్లయితే ఈ రోజు చాలా మంది ఉపవాసం ఉండి ఎలాంటి ఆహారం తీసుకోకుండా ఉంటారు. కొంతమంది పలహారం మాత్రమే తీసుకుంటారు. ఇకపోతే మహాశివరాత్రి రోజు రాత్రి భక్తులు నిద్రపోకుండా జాగరణ చేస్తూ శివనామస్మరణ చేస్తూ ఉంటారు. ఆ తరువాత శివలింగానికి పాలు, నీర, తేనె, పెరుగు, గంగాజలంతో అభిషేకం చేస్తారు. అలాగే మహాశివరాత్రి రోజు ఆ మహాశివుడికి బిల్వదళం సమర్పిస్తారు. మహాశివుడికి బిల్వపత్రం చాలా ప్రీతికరమైనది. మూడు ఆకులు ఉన్న బిల్వదళం త్రిమూర్తుల్ని సూచిస్తుంది అని చెప్పుకుంటారు. కానీ నిజానికి మహాశివరాత్రి రోజు శాస్త్రీయంగా కూడా చాలా స్పెషల్ అని కొంతమంది చెప్పుకుంటారు. ఈ రోజు భూమి మరియు చంద్రుడు ఒక ప్రత్యేక స్థితిలో ఉండి మన బాడీలోని ఎనర్జీ పైకి పెరుగుతుందని యోగులు నమ్ముతారు. అందుకే రాత్రంతా జాగారాన్ని చేసి ధ్యానం చేస్తే మనిషికి శాంతి లభిస్తుందని నమ్ముతారు. మహాశివరాత్రి యొక్క అసలు ఆధ్యాత్మిక అర్థం గనుక చూసుకుంటే, శివుడు అంటే శుభం, శివరాత్రి అంటే అజ్ఞానం అనే చీకటిని తొలగించే రాత్రి అని అర్థం. మనలోని చెడు అలవాట్లను వదిలిపెట్టి కొత్తగా జీవితాన్ని ప్రారంభించడానికి చేసుకునే సంకల్పమే ఈ మహాశివరాత్రి. చివరిగా ఒక్క రాత్రి భక్తితో ఆ పరమశివుణ్ణి ప్రార్థిస్తే మనకు శాంతి మరియు సుఖం కలుగుతాయని భక్తుల నమ్మకం. మీరు మహాశివరాత్రిని ఎలా జరుపుకుంటారో కామెంట్లలో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.